చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు, నాకేమో నాన్న విలువ ఎంతన్నది తెలియలేదు. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది కానీ, మనము చిన్నప్పుడు మన చొక్కా తొడుక్కోవడం రాదు, మన నాన్నను అమ్మను తొడుగుతూ ఉంటారు. దాంట్లో ఎంత అర్థముందో చూడండి. నాన్న నాకు చొక్కా తొడగడమే తెలిసింది కానీ తెలియని రక్షణ కవచమొకటి కడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. ఈ వాక్యం చూడండి ఎంత అర్థం ఉన్నదో. ముద్దులాడి ముద్దులాడి నాన్న నన్ను పైకి ఎత్తడమే తెలిసింది కానీ తనకన్నా ఎత్తున నిలబెడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. నాన్న నాకు నాన్న నన్ను నడిపించుట తెలుసు కానీ, మనకు అప్పుడు నడక రాదు, మనం నాన్నలో అమ్మదో పెద్దవాళ్ళ చేయి పట్టుకొని నడుస్తూ ఉంటాం. నాన్న నన్ను నడిపించుట తెలుసు కానీ నా యాత్రకు శ్రీకారము చుడుతున్నది తెలియలేదు. చెట్టుకేమో విత్తుకు రుణమున్నది తెలియలేదు. చూడండి, మనము మన ఇంట్లో ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా తల్లి బాధపడడం చూస్తూ ఉంటాం, తల్లి ఏడవడం చూస్తూ ఉంటాం. కానీ నాన్నకు కూడా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఎట్లా పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, ఎట్లా మనము పిల్లల్ని చదివించాలి, నా పిల్లలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు. నాన్న కూడా ఏడుస్తూ ఉంటాడు. కానీ చూడండి, ఈ యొక్క చరణంలో తండ్రి ఏ విధంగా తన యొక్క పిల్లలకు చేస్తాడు. ఏమి తండ్రి, ఈ వాక్యం తర్వాత మీ మీ తల్లిదండ్రుల పేర్లు యాడ్ చేసుకోవాలి. ఏమి త- మా బాప్ మా నాటి పేరు యాదగిరి. ఏమి తండ్రి యాదగిరి, కన్నీళ్లను కూడా దాచి నాకై చెమటగా ఖర్చు పెడుతున్నది తెలియలేదు. అంటే కన్నీళ్ళను కూడా ఆపుకొని దాన్ని చెమటగా మన కోసం కష్టపడతా ఉంటాడు. కాబట్టి మీ అందరికీ ఈరోజు చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులను గౌరవించాలి. కొందరు ఎత్తుకు ఎదిగిన తర్వాత అమ్మాయిలను మర్చిపోతూ ఉన్నారు. వాళ్ళకు తిండి పెట్టడమే క- చాలా వాళ్ళకు వాళ్ళకు మనం భారంగా భావిస్తూ ఉన్నాము. కానీ అటువంటి ప్రవర్తనను మానుకోవాలని ఈ యొక్క పద్యం యొక్క అర్థము. తండ్రి లాస్ట్కి ఎలా ఉంటాడు చూడండి. నా జీవం నా సారం చీల్చి చూసుకుంటే గాని నాన్న నువ్వై ఇలా జీవిస్తున్నది తెలియలేదు.